చిన్ననాటి వయసులో నేను రెండు కుటుంబాలను చూశాను. ఒక కుటుంబంలో నలుగురు మగపిల్లలు, తల్లి తండ్రి, ఆరుగురు కూడా ఆరు రకాలైనటువంటి కూలి పనులకు వెళుతారు. ఇల్లు చూస్తే దరిద్రంగా కనబడతా ఉండిద్ది, బట్టలు చూస్తే దరిద్రంగా కనబడతా ఉంటాయి, తలకాయ గడ్డం చూస్తే రెండు నెలలకు ఒకసారన్నా శుభ్రం చేసుకుంటారో లేదో డౌటు. కారణం ఏమిటయ్యా అంటే ఆ కుటుంబాన్ని దరిద్రం పట్టి పీడిస్తుంది అన్న సంగతి ఎవరు చెప్పకుండానే ఆ కుటుంబాన్ని చూడగానే అర్థమవుతుంది. మరొక కుటుంబాన్ని చూశాను. ఆ కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు, నాన్నగారు లేరు. తల్లి కష్టపడి కూలి పనులు చేసుకొని బిడ్డలను పెంచుకుంటూ ఉంది. ఆ పిల్లలు చాలా జ్ఞానయుక్తంగా సెవెంత్ క్లాస్ వరకు చదువుకొని ఇద్దరు అమ్మతో పాటు పనికి వెళ్ళటం ప్రారంభించారు. ఒక నాలుగేళ్లు తిరిగి వచ్చేసరికి చక్కని చిన్న ఇల్లు కట్టుకున్నారు. శుభ్రముగా చక్కగా ఉన్న దాంట్లో నీటుగా ఉంటున్నారు. ఎప్పుడు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి దేహి అని చేయి చాచాల్సిన పరిస్థితి వారికి ఎప్పుడు నేను చూడలేదు. నలుగురు కుమారులున్నా ఇంటిలో తల్లిదండ్రులతో కలిపి ఆరుగురు సంపాదిస్తున్నా ఆ ఇంట్లో రెండు రోజులకు ఒకసారి ఒక కేజీ బియ్యం ఉంటే ఇస్తారా, రెండు రోజుల్లో ఇస్తాను, ఆ ఇంటికి ఆ ఇంటికి వెళుతున్నట్టుగా నేను చూసేవాడిని. ఏమైంది బాబు, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కారణం వ్యత్యాసం ఏమిటి అని నేను చాలాసార్లు గమనించినప్పుడు మొట్టమొదట నాకు అర్థమైంది, ఈ ఇంటికి దరిద్రం పట్టింది, ఈ ఇంటికి ధన్యత వచ్చింది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు లేని ఆ కుటుంబంలో, దేవుని సన్నిధి లేని ఆ కుటుంబంలో అందరూ చిన్న వయసు నుండే పిల్లలు బీడీలకి, మందుకి, కళ్ళుకి, కిళ్ళీలకి బానిసలైపోయారు.
కష్టించిన కష్టార్జితం అంతా దుర్వ్యాపారం, పాడైపోయినటువంటి కొంపలకు వెళ్ళి ఇల్లు శుభ్రం లేకుండా, బట్టలు శుభ్రం లేకుండా, కనీసం తల శుభ్రం చేయించుకోవడానికి అనుకూలత లేని పరిస్థితి. నేను వాళ్ళని చూసినప్పుడు నాకు ఒక మాట గుర్తుకొచ్చేది. అదేమిటంటే, మా మేస్త్రి గారు ఎప్పుడైనా కోపం వస్తే పని చేస్తున్నటువంటి పిల్లల్ని కోపం వచ్చినప్పుడు ఆయన బూతులు తిట్టేవాడు కాదు, రేయ్ తలమాసినోడా అనేవాడు. తలమాసినోడా అంటే ఏంటనుకునేవాడిని నేను. దాని అర్థం నాకు అప్పుడు అర్థమైంది, ఓహో తలమాసినోడు అంటే దరిద్రం పట్టినోడు. ఈరోజు దేవుని వాక్యంలో ఒక మాట పరిశుద్ధాత్ముడు నాకు ఆ సందర్భ ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేశాడు. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు. చప్పట్లు కొట్టి ఒక్కసారి బిగ్గరగా దేవుని స్తుతించుదాం, స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు ఎవరంటే దరిద్రాన్ని ఐశ్వర్యాన్ని ఎవరికి? ఏ తండ్రి అయినా తన బిడ్డలకి ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, గొప్పవాళ్ళని చేయాలని ఆశపడతాడు. కానీ దరిద్రాన్ని ఐశ్వర్యాన్ని రెండూ కలగజేయటానికి ఏ తండ్రి అయినా ఎందుకు ఇష్టపడతాడు? బాగుపడేటువంటి వ్యక్తికి మన మధ్యలో నేను ప్రశాంత్ గారు ఇద్దరు కూడా వాళ్ళ డైరీ దగ్గరికి ప్రార్థన చేయటానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక చిన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తున్నాం. ఆమె ఒక ఆమె పెద్ద ఆమె ఇడ్లీ దోశ వేసుకుంటూ కూర్చుంది. మేము టిఫిన్ చేస్తూ, అమ్మా పిల్లలు ఎంతమంది అన్నాను. ఇద్దరు కొడుకులయ్యా, ఒక అబ్బాయి ఫారెన్లో ఉన్నాడు, ఒక అబ్బాయి ఇక్కడే కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు అంది. వెంటనే నేనన్నాను, ఫారెన్లో ఒక కొడుకుంటే ఒక కొడుకు లెక్చరర్గా పనిచేస్తుంటే ఇంకా ఎందుకమ్మా మీరు ఇడ్లీ దోశ వేసుకుంటున్నారు అన్నాను. అప్పుడు వెంటనే ఆమె ఏమందంటే, ఖాళీ కూర్చుంటే ఏమొచ్చిద్దయ్యా దరిద్రం తప్ప. ఆహా, ఖాళీగా కూర్చుంటే దరిద్రం వచ్చిద్ది. ధన్యత ఎలా వస్తుందంటే కష్టపడితే వస్తుంది, ధన్యత వస్తుంది, దీవెన వస్తుంది, మేలు వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది.
దేవుని యొక్క సమృద్ధి అయిన దీవెనలతో నింపబడతారు ఆ కుటుంబం, ఆ బిడ్డలు. ఎవరయ్యా అంటే కష్టపడేటువంటి వాళ్ళు. అందుకు కష్టపడే వాళ్ళనేమో దేవుడు ధన్యులుగా చేస్తాడు, ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. సోమరులనేమో దరిద్రం పట్టి వాళ్ళని పీడిస్తుంది, దేవుడు దానికి అప్పగిస్తాడు వాళ్ళని. క్రింద వచనం చదివితే నాకు చాలా నచ్చిన మాట అది. ఎనిమిదో వచనం, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనము స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు, ఆయన లేమిగల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లించుదా. హల్లెలూయా. దరిద్రాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు ఆయనే. దరిద్రంలో ఉన్నవారు ఎవరైనా, అయ్యా నేను దరిద్రంలో ఉన్నా, అయ్యా నేను శాపంలో ఉన్నా, నా బట్టల్ని శుభ్రంగా ఉతుక్కోలేనటువంటి స్థితిలో ఉన్నా, నా ఇంటిని శుభ్రంగా ఉంచుకోలేని స్థితిలో ఉన్నా, ఆ దరిద్రానికి కారణం ఏంటో నాకు అర్థమైంది. ప్రభువా నా దారిద్ర్యం తొలగించమని ఎవరైతే యేసయ్య దగ్గరకు వచ్చారో దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టడానికి నా దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైనా దరిద్రాన్ని అనుభవిస్తున్నారా? దీవెనను అనుభవించాల్సిన నీవు, ధన్యతను అనుభవించాల్సిన నీవు, దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించాల్సిన నీవు ఒకవేళ దరిద్రాన్ని అనుభవిస్తున్నావంటే కారణం నువ్వు దేవుని దగ్గరికి రాక. మొదటిది, నంబర్ వన్. నా ప్రభు చెప్తాడు, మొదట నా రాజ్యమును నీతిని వెదకండి, ఆ తరువాత భూమి మీద మీకేమి కావాలో. ఆమేన్. ఇల్లు కావాలా, స్థలం కావాలా, బిజినెస్ కావాలా, ఆరోగ్యం కావాలా, బిడ్డల భవిష్యత్తులో ఆశీర్వాదం కావాలా? నువ్వు ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినట్లయితే నా దేవుడు నువ్వు అడగకమునుపే అవసరంగా ఉన్నదేదో, అక్కరగా ఉన్నదేదో, ప్రతి అవసరాన్ని అక్కరను దేవుడు తీర్చి నిన్ను సమృద్ధితో నింపబోతున్నాడు. నీ చెయ్యి ఇలా ఉండదు. కేజీ బియ్యం ఇస్తారా, ఒక రెండు రోజులు ఆగిస్తాను అన్నట్టుండదు. నీ దగ్గరికి ఎవరైనా వచ్చి, అమ్మా ఒక రెండు కేజీలు బియ్యం ఇవ్వండి, ఒక వారం ఆగి ఇస్తానంటే నువ్వు చెప్పాలి, రెండు కేజీలు బియ్యం ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏమి లేదండి, తీసుకుని వెళ్ళండి. దేవుడు నన్ను దీవించాడు గనుక, ఆశీర్వదించాడు గనుక ఈ రెండు కేజీలు మీకు ఇవ్వడానికి దేవుడు నాకు శక్తినిచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు. నా దేవుడు ఎవరో తెలుసా? దరిద్రుల్ని అధికారులతో కూర్చుండబెట్టేవాడు. Praise the lord. ఆశిస్తే చాలు, ఆశ కలిగి ఉంటే చాలు, ఆశ కలిగి ప్రభువుని అడగగలిగితే చాలు, ఆశ కలిగి ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెదకగలిగితే చాలు, నా దేవుడు దరిద్రము నుండి నిన్ను ఐశ్వర్యవంతుడిగా నా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. ఇంకొక చాలా అద్భుతమైన మాట, మహిమ గల సింహాసనము స్వతంత్రింపజేయుటకు మట్టిలో నుండి ఎత్తువాడు, అంటే పెంట కుప్పల్లో నుండి దీనులను పైకెత్తువాడు ఆయనే, ఆయనే, ఆయనే. చెప్పగలవా నీవు కూడా? ఆయనే, ఆయనే, ఆయనే. ఎక్కడి నుంచి నిన్ను పైకి లేపుతాడు? పెంట కుప్పల్లో నుండి. ఒంగోలు వచ్చినటువంటి ప్రారంభ దినాల్లో నా దగ్గర చాతకు స్కూటర్ ఉండేది. ఆ స్కూటర్ మీద నేను వెళుతూ ఉన్నప్పుడు శిశు మందిర్ దగ్గర ఒక ఆయన, పెద్దవాడే, స్పెట్స్ పెట్టుకున్నాడు, మంచి ఐరన్ డ్రెస్ వేస్తున్నాడు. వెళ్ళే బళ్ళు మొత్తాన్ని ఆపుతున్నాడు. ఎవరు ఆయన్ని ఎక్కించుకోవట్లా. కారణం ఏంటంటే ఆయన డ్రింక్ ఓవర్ అయి ఊగుతున్నాడు. నేను కూడా ఆయన దాటి ముందుకెళ్ళిపోయా. ఎందుకో నా మనసు అనిపించింది, పాపం ఎవ్వరూ ఎక్కించుకోవట్లేదు, ఏదైనా బళ్ళ కింద పడతాడేమో అని నాకు అనిపించి మరలా వెనక్కి తిరిగి వచ్చి, సార్ ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాను. ఆంజనేయుడి విగ్రహం ఉంది కదా సార్ బైపాస్లో, అక్కడికి వెళ్ళాలి అన్నారు. సరే ఎక్కడైనా ఎక్కించుకున్నాను. Thank you sir, thank you అండి. చాలామందిని రిక్వెస్ట్ చేశాను సార్, ఎవరు నన్ను ఎక్కించుకోవడానికి ఇష్టపడటం లేదు, పిచ్చోడిని అనుకున్నారేమో వాళ్ళు నన్ను.
బ్యాంక్లో మేనేజర్ని నేను. ఎవరంట? నా శాలరీ ఎంత అనుకుంటున్నారు సార్ మీరు? మీరు ముందు జాగ్రత్తగా కూర్చోండి, ఎందుకంటే ఊగుతున్నాడు ఆయన. ఇప్పుడు నా బండి మీద నుంచి పడ్డాడు అనుకోండి, మళ్ళీ నేను ఆయన్ని తీసుకెళ్ళాలి ఇంకో చోటకి ఆడో. మీరు నమ్ముతారా? రెండు చేతులు ఇట్ట గట్టిగా పట్టించుకొని, హ్యాండ్లు ఇట్ట పట్టుకొని, ఈ చేతులతో కూడా ఇట్ట పట్టుకొని ఆయన్ని నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాను నేను, నాకు ఫిడిస్ వచ్చిన వాళ్ళలాగా. పర్లేదు సార్, నేను పట్టుకుంటాను, ప్రాబ్లం ఏం లేదన్నాడు. ఏముందో లేదో నాకు తెలుసు, ఆయనకేం తెలుసు, ఆయన స్వర్గంలో ఉంటే. మొత్తానికి అడదాకా తీసుకెళ్ళిన తర్వాత ఎక్కడ ఇల్లు అంటే కొంచెం లోపలికి పోనిస్తారా? ఆ పోనిస్తాను. నేను కూడా లోపలికి పోయాను. అవన్నీ అఫీషియల్స్ ఉండేటువంటి ఇల్లు. ఆ ఇళ్లల్లో రేకుల ఇల్లు. దరిద్రంగా ఉందిరా అంటే ఈ ఇల్లే. జీతం నెలకి లక్ష రూపాయలంట, బ్యాంక్ మేనేజర్ అంట, నెల్లూరు బస్ స్టాండ్లో బొరడా బ్యాంక్లో అని చెప్పాడు. ఇంత స్థితిలో ఉన్నవాడు దరిద్రం ఎందుకు అనుభవిస్తున్నాడో తెలుసా? దరిద్రమైన పనులు చేస్తున్నాడు గనుక. ఒకటే సూత్రం, ఈరోజు నిన్ను దరిద్రం పట్టిస్తున్నటువంటి చెడు, అపవిత్రత, ఆలోచన, నడక, క్రియ, ప్రవర్తన ఏదైతే నిన్ను దరిద్రం పట్టిస్తుందో ఒక్కసారి ఈ రాత్రి దానిని విడిచి నీతిని, నీతి కలిగిన యేసయ్య రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకడము ఈ రాత్రి నుండే నేను ప్రారంభిస్తాను. ఓ చిన్న తీర్మానం నువ్వు చేసుకోగలిగినట్లయితే, ఒక చిన్న తీర్మానం నువ్వు చేయగలిగినట్లయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దరిద్రులను ఐశ్వర్యవంతులతో, అధికారులతో దేవుడు కూర్చోబెట్టబోతున్నాడు. విశేషంగా నిన్ను కూర్చోబెట్టబోతున్నాడు. ఈ వాక్యం వింటున్న నిన్ను దర్శించబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ శాపం తొలగిస్తున్నాడు. నీకు పట్టిన పాడైపోయిన గతి నుండి విడిపించి నా దేవుడు మహిమ కలిగిన సింహాసనము మీద నిన్ను కూర్చోబెట్టడానికి నా దేవుడు ఈ రాత్రి సంసిద్ధంగా ఉన్న దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నీకు పట్టిన దరిద్రం ఈరోజు అయ్యా నాకు అర్థమైంది నా దరిద్రం ఏంటో. నీ రాజ్యం నీ నీతిని వెతకకుండా భూమి మీద దేనిదేనో వెతుక్కుంటున్నా, అందుకే నాకు దరిద్రం పట్టింది. ఈ రాత్రి నా జీవితాన్ని మార్చుకుంటున్నాను. ఖచ్చితంగా నిన్ను వెతుకుతా, నీ రాజ్యాన్ని వెతుకుతా. మొదట తీర్మానం అదే ప్రభువా అని ఒక చిన్న తీర్మానం, గట్టి నిర్ణయం తీసుకుందాం ఈ రాత్రి. ప్రభు నీ స్థితిని మరలా మార్చి మాసం వచ్చేసరికి మార్చబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మీరు మాతో మాట్లాడిన అమూల్యమైన నీ వాక్కులను బట్టి స్తోత్ర. నీ మాట మట్టి మూసలో ఏడు మారులు కడిగి ఊదినంత వెండి వంటి పవిత్రమైనది. నీ మాటలో ఉన్న సృజనాత్మకమైన శక్తి మందిరంలో వింటున్న నీ బిడ్డలు కానివ్వండి, లైవ్ ద్వారా వింటున్నటువంటి బిడ్డలు కానివ్వండి, నీ శక్తి వాళ్ళని కమ్ముకొనుగాక. దరిద్రం వదిలి దీవెన వారిని హత్తుకొనుగాక. యేసు నామములో నీ పిల్లల్ని దీవించి పంపిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య గొప్ప కృప, పరిశుద్ధాత్ముని యొక్క అధికారం, అభిషేకం బిడ్డలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.